నాలుగు రోజుల క్రితం ఒక ఐటెం బుక్ చేశాను నేను. ఒకటి కాదు, నాలుగు ఐటెం బుక్ చేశాను. అది డ్రెస్ బుక్ చేశాను నేను. దాని వర్త్ వచ్చి మూడు వేల ఆరు వందల తొంభై రూపాయలు. సో ఓవరాల్గా మూడు వేల ఆరు వందల తొంభై రూపాయలు పెట్టి కొంటే ఈ ప్యాక్ వచ్చింది.
నాలుగు డ్రెస్సులు బుక్ చేస్తే ఇది వచ్చిందనమాట.
విన్నారు కదా. అసలు ఈ ప్యాక్ ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే అమౌంట్ రిటర్న్ అయినంత వరకు వెయిట్ చేసి తర్వాత ఓపెన్ చేద్దామని చెప్పి ఆ ప్యాక్ అలాగే పెట్టాను. ఓపెన్ చేస్తావారే?
డాన్స్ చేస్తా.
రారా, జస్ట్ వెయిట్, ఓపెన్ చేసి మీకు చూపిస్తాను నేను అసలు ఏముంది ఇందులో అని. థర్టీ ఫోర్ సెకండ్స్ అబ్బా వచ్చిందో చూడాలి. Thank you. Scissor కూడా ఇచ్చేసారు. అందరూ వెయిటింగ్ అనమాట ఈ ప్యాక్లో ఏముందని చెప్పి. అబ్బా ఉండండి రా, ఉండండి రా, యూట్యూబ్లో వెళ్తుంది ఈ వీడియో ఇది చూడండి. మీ ఫ్యాన్స్ ఫ్యాన్స్ చూడండి, చాలా గట్టిగా ప్యాక్ ఇచ్చారు మూడు వేల ఐదు వందలు పెట్టి.
అసలు ఏంట్రా అది? ఏంట్రా ఇది?
బా అంటే కత్తిరే ప్రాబ్లమా లేకపోతే ప్యాక్ ప్రాబ్లమా అర్థం కావట్లే. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అది అమౌంట్ రిటర్న్ అయింది కాబట్టి విప్పుతున్నాను. అమ్మా ఇంత దారుణంగా ఉంది ప్యాక్.
కవరే ఉండదు, ఇంకేముండదు అందులో.
చూడండి ఎంత గట్టిగా ఉందో.
What is that?
అబ్బా అబ్బో ఇంకో ప్యాక్ ఉంది ఇందులోని.
Hakeem यूट्यूब में रखते तेरे वीडियो,
ఇది కూడా ప్యాక్ చేసి కట్ చేసి చూద్దాం.
तेरा वीडियो यूट्यूब में रखते सब दिखते पड़ते सीधा रखते थे।
ఓ గట్టిగా ఉంది ప్యాక్. అబ్బో ఇంకో ప్యాక్ కూడా ఉంది ఇందులోని. సో ఓవరాల్గా ఈ ప్యాక్ వచ్చింది. ఒకటి రెండు అంటే రెండు డ్రెస్సులు అనమాట.
డ్రెస్లు కాదవి, డెకరేషన్
ఇది ఓపెన్ అవునా డెకరేషన్ ఎలా తెలుసు నీకు వెంటనే?
Take
అవును డెకరేషన్ ప్యాక్. ఇదిగో ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం.
take take.
డెకరేషన్ ప్యాక్
ఏ ఎందుకు? టేకు అమ్మ, టేకు
అమ్మని అమ్మ వా, ఇది దీని వర్త్ త్రీ థౌజండ్ ఫైవ్ ఎంత ఎంత చెప్పి గుర్తులేదు, మర్చిపోయాను.
లేవు, ఆగే ఆర్డర్ డ్రెస్ ప్యాక్ ప్యాకేజ్ ఎలా ఉన్నాయి. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి అంత వచ్చింది.
ఇంకా three thousand six hundred nine rupees అని చెప్పాను. ఇది వచ్చిందండి ప్యాక్లోనే.
చాలా బాగుంది కదా.
ఓకే సేమ్ ఈ ప్యాక్లో కూడా అదే ఉంది.
అరే
మొత్తానికి వంద రూపాయలకి దొరికే ఈ చమ్కీ రిబ్బన్స్ని
देखा।
మూడు వేల వందలు పెట్టి కొన్నాను. ఓకే, అంటే మోసం amazon వాళ్ళదా లేదంటే మధ్యవర్తులతో మనకేం తెలీదు.
అది.
మొత్తానికి అయితే మోసం జరిగింది. Okay, thank you. Okay, bye bye.